శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పరిసర ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించింది. నిద్రలో ఉన్నవారు గమనించకపోగా మెలకువలో ఉన్నవారు భూకంపం వచ్చిందంటూ ఒక్కసారిగా కలవరపడ్డారు. వేకువజామున మూడు గంటల నలభై రెండు నిమిషాలకు రెక్టర్ స్కేల్పై మూడు పాయింట్ రెండుగా నమోదైందన్నారు. శబ్దాలతో రెండు సెకండ్ల పాటు ప్రకంపనలు వచ్చాయి.
రాత్రి భూకంపం వెళ్ళాలా?
ତୁମର ପେପର ସବୁ ବୁଡ଼ିଲା।
రక్తకణ గ్రామం మాది. రెండు వేల ఇరవై రెండు జనవరిలో కూడా సేమ్ ఇలాగే జరిగింది భూకంపం. అప్పుడు చాలా విపరీతమైన సౌండ్తో వచ్చింది. దీని ఇది ఎందుకు వస్తుంది అనేది ప్రభుత్వం కనుక్కోలేకపోతుంది. ప్రజలు భయ భయంతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. దయచేసి ప్రభుత్వం దీన్ని కనుక్కొని పరిష్కారం చేయాలని మనం మనవిస్తున్నాను.
నా పేరు ఎం పౌలు, ఇచ్చాపురం వాస్తవ్యాన్ని. ఈరోజు మూడు గంటల నలభై నిమిషాలకి భూమి అనేది కంపించడం జరిగింది. ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. అదేవిధంగా మనం గమనించినప్పుడు గత రెండు సంవత్సరాల కిందట పలుమార్లు భూమి అనేది కంపించడం జరిగింది. దాని ద్వారా ప్రజలు చాలా భయక్రాంతులయ్యారు, చాలా ఇబ్బంది పడ్డారు. దీనికి సంబంధించి అధికారులు, దీనికి సంబంధించిన డిపార్ట్మెంటు ఎందుకు అలా జరుగుతుందో ప్రజలకు ఒక మరియు సమాచారాన్ని తెలియచేయాలని మనవి చేస్తున్నాం. దీనికి సంబంధించి ప్రజలను అప్రమత్తం చేయాలని మనవి చేస్తున్నాం. ఈ దృష్ట్యా ఎటువంటి ప్రజలకి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా కాపాడే బాధ్యత ప్రజలు మరియు ప్రభుత్వానికి ఉంది. నేపాల్ ప్రభుత్వంలో చూసినప్పుడు గతసారి కాఠ్మండులో చాలా ఇబ్బంది పడ్డారు. చాలాసార్లు ఆ భూకంపం రాక మునుపు హెచ్చరిక అనేది వచ్చింది, కానీ ఎవరు నిర్లక్ష్యం చేశారు కనుక అక్కడ చాలా భారీ భూకంపం వచ్చి చాలామంది చనిపోయారు, చాలా ఆస్తి నష్టం జరిగింది. అటువంటి విధంగా ఇక్కడ మన భారతదేశంలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ శ్రీకాకుళం జిల్లాలో కానీ రాకుండా ఉండాలంటే దీనికి సంబంధించిన మరి అధికారులు దీన్ని ఎందుకు వస్తుంది, ఆ విధంగా ఎందుకు కంపింపబడుతుంది, రాబోయే రోజులు ఎటువంటి ఇబ్బంది ఉందా లేకపోతే ఎందుకు జరుగుతుందని ప్రజలకి తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.
పేరు పరశురాం బిసాని, మాది రత్తకన్నా. సేమ్ ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇలాగే సేమ్ భయంకరంగా విపరీతంగా వచ్చింది. ఇలాగే భూకంపాలు, జనాలు చాలా భయపడ్డారు. ఈ ప్రభుత్వం మరి దీనికి ఏది చర్య తీసుకోవడం లేదు. దయచేసి ఈ ప్రభుత్వం ఎలాగైనా దీనికి చర్య తీసుకొని జనాలకి భయపెట్టకుండా చూడాలని నా ప్రార్థన అండి.